దేవుడు దాటిపోయే దేవుడు కాదు. ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకుంటే తన్నేసి వెళ్ళిపోయే దేవుడు కాదు, విదిలించుకుని వెళ్ళిపోయే దేవుడు కాదు. ఏ బలము లేదా దేవుడికి? యాకోబు గట్టిగా పట్టుకున్నాడు, దేవుడు విడిపించుకోలేడా? ఏమన్నా అంత శక్తి లేదా దేవుడికి? తోసేసి వెళ్ళిపోవచ్చు కదా. యాకోబు దేవుడి కంటే బలవంతుడా? దేవుణ్ణి పట్టేసుకుని బాపే అంతగల శక్తి ఉందా? కానీ ఎందుకు దేవుడు వెళ్ళ? ఆయన దేనితో బంధించాడంటే ప్రార్థనతో దేవుణ్ణి బంధించాడు. కన్నీటి ప్రార్థనతో దేవుణ్ణి బంధించాడు. దేవుడు కదలడు. అట్లాగే నీ యొక్క కన్నీటి ప్రార్థనతో రాత్రంతా దేవుణ్ణి బంధించు. నువ్వు ప్రార్థన ఆపితేనే దేవుడు వెళ్తాడు. నువ్వు ప్రార్థన ఆపేంత వరకు నిన్ను విదిలించేసి నాకొద్ది ప్రార్థన పో అని చెప్పి కాళ్ళతో దేవుడు తన్నేసి నిన్ను నువ్వు పట్టుకున్న పాదాలని విడిపించేసుకుని దేవుడు వెళ్ళిపోడు. బతులాడుకుంటాడు, నన్ను వదిలే, ఇంకా ఆపే, ప్రార్థన ఆపే, నేను ఆపను, తెల్లారిపోతుంది నా బిడ్డ, ప్రార్థన ఆపే, నేను వెళ్ళిపోవాలి. దేవుడు అడుగుతున్నా సరే నీ ప్రార్థన ఆపొద్దు. నీ ప్రార్థనతో దేవుణ్ణి కట్టేసే. దేవుడికి తప్పదిక ఉదయానికల్లా నీకు కావాల్సింది ఇచ్చేసి వెళ్ళిపోతాడు.